Welcome to 37 news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 న్యూస్. 11 కేవీ విద్యుత్ లైవ్ ఇళ్లపై నుండి వెళ్లడంతో భయపడుతున్న గ్రామస్తులు. కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఏ గోటకం కాలనీలో ప్రజలకు ప్రమాదభరితంగా మారిన 11 కేవీ విద్యుత్ లైన్, వాయుగుండం, తుఫాను తదితర పెను ప్రమాదాలు సంభవించినప్పుడు ఎప్పుడు ఏమి జరుగుతుందో అని తెలియక గ్రామస్తులు భయభ్రాంతులకు గురి అవుతున్నారు. జాతీయ విపత్తులు వచ్చినప్పుడు ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. పంట పొలాల మీదుగా వచ్చిన 11 కేవీ విద్యుత్ లైన్ గంజి కాలువ పక్కన లైన్ వేసి ఘంటసాల శ్మశానానికి రుద్రభూమిలో ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫారంకి కలపాలని ఉన్న విద్యుత్ 11 కేవీ లైన్ను తీసివేసి కొత్తగా లైన్ వేసి పునరుద్ధరణ చేపట్టాలని ఒక ప్రకటనలో ప్రభుత్వానికి సంబంధించిన అధికారులను కోరడం జరిగింది. ఏపీ పౌర హక్కుల సంఘం జిల్లా కమిటీ సభ్యులు జక్కా కేశవరావు మాట్లాడారు.
అయ్యి గాలి వాన వస్తే ప్రమాదం జరుగుతుంది జనాలకి. అవి తీసేయవలసిందిగా కోరుతున్నాము.
1968లో భూ పోరాటాలు జరిగినాయి. Gotakam A colony, Gotakam B colony కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది. గోటకం ఏ కాలనీలో కాంగ్రెస్ గవర్నమెంట్ వారు దాదాపు 465 పట్టాలు ఇవ్వటం జరిగింది. అందులో పేదలు, నిరుపేదలు పూరిళ్ళు వేసుకుంటాం జరిగింది. తర్వాత తుఫాను వచ్చిన టైంలో 1977 తుఫాను అనంతరం సిఏఎస్ఐ కాసా సంస్థ వారు 250 హౌసింగ్ పక్కా గృహాలు నిర్మించి ఇచ్చారు. మరి అవి కూడా 45 ఏళ్ళు దాటిపోయినాయి. అవి కూడా తుది దశకు వచ్చి పడిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో జాతీయ విపత్తులు వస్తున్నాయి కనుక అనేక ఆటలు పోట్లకు గురయ్యారు. ఇది కమ్యూనిస్టులు గడ్డగా పేరొందిన ఘంటసాలకు ఒక చరిత్ర ఉంది. అప్పుడు 1972లో ఆనాడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి మండలి వెంకటకృష్ణారావు గారు ఉన్నారు. మరి కమ్యూనిస్టులు పోరాటాలతో ఈ భూ పోరాటంలో ఇళ్ల స్థలాలు ఒక్కొక్కళ్ళకి, నిరుపేదలకి, ఎస్సీ, బీసీ, ఓసీ, ఎస్టీ అన్ని కులాల వారికి, చేనేత కార్మికులు కూడా 3 సెంట్లు చొప్పున పట్టాలు ఇవ్వటం జరిగింది. అందులో ఎవరికి వారు వాళ్ళు ఓపికని బట్టి ఇల్లు నిర్మించుకున్నారు. మరి కాసా సంస్థ వాళ్ళు కూడా 250 ఇల్లు కట్టించారు. మరి అనేక ఆటలు పోట్లకు గురవుతున్న ఈ ప్రజలకు ఈ పంట పొలాల మీదుగా వచ్చినటువంటి ఎలకేవీలైనగా 11 KV line విద్యుత్తు ఇళ్ల మీదుగా వెళ్ళింది లైను.
11 KV.
ఈ లైన్ను తీసేసి గంజిగాలు పక్కగా శ్మశానంలో ఉన్న ట్రాన్స్ఫార్మర్కి కలపమని చెప్పి మేము రెండు మాటు విద్యుత్ సబ్ స్టేషన్ ఏఈ గారి దగ్గర ధర్నాలు చేశాం. పలు పత్రికల్లో వార్త వచ్చింది. కలెక్టర్ కూడా అర్జీ పెట్టాము. మరి అనేక సందర్భాల్లో అప్పుడు శాసనసభ్యుడు, నిడుమోలు శాసనసభ్యుడు పాటూరు రామయ్య గారు ఉన్నారు. ఆయనకి మేము అర్జీ పెడుతున్నాం. గ్రాంటేషన్ వచ్చిన తర్వాత మేము ఈ లైను తీసేసి కొత్త లైను పునరుద్ధరణ చేసి శ్మశానానికి ట్రాన్స్ఫారంకి కలుపుతామని చెప్పి చెప్పారు ఆనాడు ఏఈ గారు. మరి తర్వాత ఏం చేశారంటే ఆ నిధి వచ్చిన తర్వాత కొంత గ్రాట్యుయేషన్ పంపించాడు పాటూరు రామయ్య గారు. ఆ డబ్బులతో మీటర్ ఎత్తు మొక్కే ఎదురేసి కొంచెం హైట్ లేపారే కానీ పునరుద్ధరణ మట్టికి ఈ కాలనీలో ఉన్న ఇళ్ల మీద ఉన్నటువంటి లైను తీసేస్తాం జరగలేదు. దాంతో వీళ్ళు చేతులు దులుపుకున్నారు. మరి ఎలాంటి పోరాటాలతో చేసిన కమ్యూనిస్టులు పోరాటంతో నిర్మించుకున్న ఈ కాలనీలో ఒక చరిత్ర ఘంటసాలకు ఉంది.
Rupees 50 received on PhonePe.
మరి ప్రమాదభరితంగా ప్రజలు జాతీయ విపత్తులు వస్తే గాలులు తుఫాన్లు వచ్చినప్పుడు అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. ఇలాగే ఒక రోజున పెనుగాలు వచ్చినప్పుడు గాలికి తీగలు 2 సార్లు తెగిపోయినాయి. పెద్ద నొప్పులతో ఆలు బయట కూర్చున్న వాళ్ళు ఆ నొప్పులతో పరిగెత్తుకెళ్ళారు ఇంట్లోకి అప్పుడే అంతకు ముందర 5 నిమిషాల్లో.
మైక్ పైకి లేపు.
మరి అలాంటి దశలో కొన్ని ప్రాణాలు పోయాయి. ఒక ఆయన అయితే డాబా నుంచి వసరా దింపుతుంటే ఇల్లు కొడతాకొస్తే ఆయనకి కరెంట్ షాక్ తగిలి మరి చాలా ఆయన బాధపడ్డాడు. తర్వాత కొన్ని రోజులకి ఆయన చనిపోయాడు. అలాంటి సందర్భాలు ఉన్నాయి. అందుకని ప్రమాదభరితంగా ఉన్నటువంటి ఈ లైన్ని తీసేసి కొత్తగా పునరుద్ధరణ చేసి శ్మశానంలో ఉన్న ట్రాన్స్ఫార్మర్కి కలపమని మేము పౌరహక్కుల సంఘం తరఫున కోరుతున్నాం. నా పేరు జక్కా కేశవరావు. నమస్తే, ఉంటాం.